దొనకొండ మండలంలో పలు పంచాయతీలలో సార్వత్రిక ఎన్నికల కార్యక్రమంలో భాగంగా పోలీసు బలగాలతో పారామిలిటరీ పోలీసులచే పోలీస్ కవాతు దొనకొండ ఎస్ఐ ఎల్ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడమైంది. ప్రకాశం జిల్లా దొనకొండలో దొనకొండ మండలంలోని 18 పంచాయతీలలో పోలీసు బలగాలు, పారామిలిటరీ మరియు ఇతర పోలీసు బలగాలతో కవాతు ఏర్పాటు చేశారు. ఎవరైనా అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ చట్టాన్ని వాళ్ల చేతుల్లో తీసుకుని చట్ట వ్యతిరేకమైన చర్యలు చేపడితే వారికి కఠిన చర్యలు తప్పవంటూ 144 సెక్షన్ చట్టం అమల్లో ఉన్నందున ఎలక్షన్ కమిషనర్ల నిబంధనలను ఉల్లంఘిస్తే ఎంతటి వారికైనా చర్యలు తప్పవంటూ పోలీసు బలగాలు కవాతు ఏర్పాటు చేశారు.
కొద్దిగా సెట్ అయిపోయింది.
రాబో సాధారణ ఎన్నికల దృష్ట్యా ఈరోజు దొనకొండ మండలంలోకి డిఎస్సి బలగాలచే ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో పారామిలిటరీ బలగాల చేత భద్రతను ఏర్పాటు చేయడాన్ని కమిషనర్ తెలియపరిచారు. కావున ప్రతి గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, లా అండ్ డిస్టర్బెన్స్ కానీ చేస్తే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ మాకు సహకరించి రాబో ఎలక్షన్స్ని పీస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాము.